సుధీర్ రేష్మి సీక్రెట్గా పెళ్లి చేసుకుంటున్నారని చెప్పి రాయల్ ఎంట్రీ ఇచ్చారట మన రెబల్ స్టార్ ప్రభాస్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి రెబల్ స్టార్ ప్రభాస్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. మంచితనంలో ముందుంటారని చెప్పాలి. ఏమాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏమాత్రము మార్పు లేని మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఈశ్వర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ ఇప్పటి వరకు కూడా అదే క్యారెక్టర్ను మెయింటైన్ చేస్తున్నాడు. అంత మంచి మనస్తత్వం అని చెప్పాలి మన రెబల్ స్టార్ ప్రభాస్కి. అయితే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో కూడా ముందుంటారు. ఈ నేపథ్యంలో మరి సుధీర్ సీక్రెట్గా పెళ్లి చేసుకుంటున్నారు అని తెలిసి మరి వెంటనే హుటాహుటిన తిరుమలలో రాయల్ ఎంట్రీ ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ వెళ్ళగానే అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రభాస్ను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. రెబల్ స్టార్ అంటే ఈ సుధీర్ పెళ్ళికి రావడం ఏంటి, మరి తనకి ఎలా తెలిసింది? ఎవరిని కూడా సాధారణంగా ఆహ్వానించలేదు సుధీర్. ఎందుకంటే సీక్రెట్గా చేసుకోవాలి, సీక్రెట్గా ఉండాలి అనుకున్న సుధీర్ ఏ ఒక్కరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. కానీ రెబల్ స్టార్ ప్రభాస్ అలా తెలుసుకొని మరి తన పెళ్ళికి రావడం తనకు చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు సుధీర్. ఇవన్నీ ఏదైతేనేం మరి తను అలా రావడం నాకు చాలా సంతోషం. రెబల్ స్టార్ ప్రభాస్ మరి సీక్రెట్గా ఇలా రావడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి.